ఇవాళ కొద్దిగా పొదుపు దగ్గరికి వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళేటప్పుడు చెక్కలు అయితే వేస్తున్నారు. చాలా రోజుల నుంచి మీటింగ్ జరిగేటప్పుడు పొదుపు దగ్గరికి రమ్మంటున్నారు, కానీ నాకు వెళ్ళటానికి అయితే అస్సలు కుదరటమే లేదు. ఇంత బిజీగా ఉన్నా ఇవాళ అయితే వెళ్ళాను. వెళ్ళి కొన్ని సైన్లు అయితే చేసేసి ఫొటోస్ అందరు కలిపి పొదుపులో ఫొటోస్ దిగుతారు కదా, ఆ ఫొటోస్ అయితే దిగి వచ్చేసాను. వచ్చేటప్పటికి చెక్కలు అయితే పద్మ వేసేసింది మొత్తము. ఇంకా చెక్కలు రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఇవి. ఇవి కూడా ఆర్డరే, ఇవాళ ఆర్డర్ వచ్చాయి. మనం ఏది సంక్రాంతికి కదా చెక్కలు వచ్చేది అనుకున్నామో, ఇప్పుడు ఫస్ట్ జనవరి ఫస్ట్ కూడా చెక్కలు, అరిసెలు, కర్జకాయలు అయితే కావాలని చెప్పారు. అందుకనేసి ఆర్డర్ మీద అయితే చేసాము చెక్కలు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడే రెడీ అయిపోయి చూస్తేనే తినాలనిపించి కొద్దిగా అయితే టేస్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి బెల్లం కర్జకాయలు. బెల్లం కర్జకాయలకి పొడి రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోవటానికి వచ్చాయి. అందుకే పొడి కూడా అయిపోయింది. నేను ఇంకా వెళ్ళాను కాబట్టి అలా కర్జకాయలు చేసినప్పుడల్లా ఒకటో రెండో చేస్తూ ఉంటా. ఇక్కడ మన దగ్గర చేయి తిరిగిన పెద్దవాళ్ళు ఉంటారు ఇవన్నీ చేయటానికి. వాళ్ళతో చే చేపిస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటాయి. మనకు కూడా రాదు అలా చేయటానికి. అంటే ఏది ఎంత వేసుకోవాలా, ఎలా చేసుకోవాలా అనేది వాళ్ళకి బాగా తెలుస్తుంది. అందుకే వాళ్ళతోనే చేపిస్తుంటాం మేము. ఓకేనా, బాయ్.